డ్రగ్స్ మత్తులో ఎమ్మెల్యే కొడుకు చచ్చిపోయాడా? కిషోర్, ఏమిటి నీవు అంటున్నది? నిజమేనా? నిజమే చెప్తున్నావా? పాపం, నిన్ననే మ్యారేజ్ అయ్యింది, ఈరోజే యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడు. వాడెలాగో చచ్చాడు, కానీ పెళ్లి కూతురు జీవితాన్ని సర్వనాశనం చేశాడు కదా, సర్వనాశనం చేశాడు. కిషోర్, నువ్వు బ్యాంక్ మేనేజర్ జాబ్ చేస్తున్నావు, ఇంకా నీకు పెళ్ళి కాలేదు, ఆ విషయం నాకు తెలుసు. ప్లీజ్ నా మాట విను, పెళ్లి కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకో. నా మాట విని నువ్వు పెళ్లి కూతుర్ని పెళ్లి చేసుకో. నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఎవరు పెళ్లి చేసుకోరు. ఇక ఆ అమ్మాయి జీవితం అనవసరంగా అనవసరం.